హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy traditional kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకునే బ్యాచిలర్స్ చికెన్ కర్రీ. సింపుల్గా చేసిన చాలా టేస్టీగా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. ఈ రెసిపీ గురించి తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఆనియన్స్ని అందులో యాడ్ చేసుకుందాము. అలాగే కొన్ని కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 7 మినిట్స్ వరకు వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి అల్లం వెల్లుల్లి యొక్క పచ్చి వాసన వెళ్ళిపోయేంత వరకు వీటిని వేయించుకోవలసి ఉంటుంది. ఇలా ఒక 2 మినిట్స్ వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో తరిగి పెట్టుకున్న 2 గ్రీన్ చిల్లీస్ని కూడా అందులో యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ వీటిని వేయించుకొని ఇప్పుడు అందులోనే బాగా క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ అందులో యాడ్ చేసుకుందాము. ఇలా చికెన్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 2 కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా అందులో యాడ్ చేసుకుందాము. అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. టమాటో మొత్తం చికెన్లో బాగా కలిసేలాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. చికెన్ అనేది మనకు బాగా కుక్ అయ్యే విధంగా కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా చికెన్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం చికెన్కు బాగా పట్టేలాగా ఒకసారి ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో మనకు అవసరమైనంత వాటర్ అందులో యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి టేస్ట్ చూసి సాల్ట్ ఏమైనా అవసరం అనిపిస్తే ఇప్పుడే మనం సాల్ట్ యాడ్ చేసుకోవలసి ఉంటుందండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవలసి ఉంటుంది. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు చికెన్ అనేది ఈ విధంగా బాగా కుక్ అవుతుందండి. ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలిపి ఇప్పుడు అందులో తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి మరొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకు చికెన్ అనేది బాగా కుక్ అయ్యి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వస్తుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేనండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా మరియు సింపుల్గా తయారు చేసుకునే బ్యాచిలర్స్ చికెన్ కర్రీ అనేది రెడీ అయినట్లండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.